అరే అల్లుడు, నాకు ఏం చెప్తలేవేంద్రా? నువ్వు అట్లనే మౌనంగా ఉంటే నేను ఎట్లా అర్థం చేసుకుంటా చెప్పు? నువ్వు చెప్పేది నాకు ఎట్లా తెలుస్తుంది? ఆ?
ఏమనుకోనంటే ఒక మాట అడుగుతావు, నిజం చెప్తావా?
చెప్పు, అడుగు.
మామని అడిగిన తర్వాత మళ్ళీ కాదనద్దు దాన్ని.
ఏందిరా, నీకు కాకపోతే ఎవరికి చెప్తా? అడుగు, నేను చెప్తా.
అసలు నీకు మీ అన్నకి గొడవ ఏ విషయంలో అయింది అసలు?
అరే ఇప్పుడు అవన్నీ నీకెందుకురా?
మామని అడిగిందే చెప్తా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు దాస్తున్నావు ఇంకా? ఏమైంది మామ, చెప్తావా?
అయినా మీ పెద్దమామ చాలా మంచోడురా. ఒకప్పుడు మీ అమ్మ నన్ను చాలా బాగా చూసుకునేవారు. ఎప్పుడంట పెద్దమామకు పెళ్ళయిందో అప్పటి నుంచి చెప్పుడు మాటలు పట్టుకొని మమ్మల్ని ఆగం చేసిండ్రా, దూరం చేసుకున్నారు. అయినా కూడా నీకు గదంత ఎందుకురా?
ఇప్పుడు అట్లా కాదు మామ, భాగ్య మీ అన్న కూతురే కదా.
ఏందిరా భాగ్యనా? ఏందిరా నువ్వు అనేది?
సరే కానీ మామ, అసలు నీకు ఈ విషయం చెప్పొద్దనే అనుకున్నా, కానీ చెప్పక తప్పట్లేదు.
అరే మధు, నువ్వు నన్ను మోసం చేస్తున్నావురా, తప్పురా.
మామ నీకు ఇంకో విషయం చెప్పాలి.
అరే ఇప్పటిదాకా నువ్వు నాకు చెప్పినా చాలురా, నువ్వు ఏదేదో చెప్పి నన్ను పిచ్చోని చేయకు.
మామ నువ్వు వినాలే. ఇప్పటి వరకు మీ మధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదు, ఇప్పుడు జరిగేటి ఏంటో నువ్వు తెలుసుకోవాలి.
ఏమైంది అక్క? ఫోన్ పెట్టి అత్త అన్నాడు, ఇంకా అత్తలేడు బావ.
ఆగురా, ఫోన్ చేసి చూద్దాం ఒకసారి.
భాగ్యని పార్కుకి రమ్మని చెప్పిన. తను చెప్పినట్టే వాళ్ళ నాన్నతో కూడా మాట్లాడడానికి వెళ్ళాలనుకుంటున్నా.
వాళ్ళ నాన్నతో మాట్లాడిన తర్వాత తను ఒప్పుకుంటాడో లేదో, ఏమంటాడో అసలు.
మీకు తెలుసు అన్నారు కదా, ఎవరైనా?
మాట్లాడుతా. ఏం కావాలో చెప్పు బాబు.
ఏం లేదు, ఈ ఊళ్ళో నరహరి అంకుల్ అని ఉంటారు కదా, తనతో మాట్లాడదామని వచ్చి ఉండే.
ఏం మాట్లాడతావు?
ఏం లేదు, వాళ్ళ బిడ్డను నేను ఒకటే ఆఫీస్లో చేస్తాము, లవ్ చేసుకుంటున్నాము,
అవునా?
పెళ్ళి చేసుకుందామని అడుగుదామని వచ్చిన నేను.
నా ముందటికి వచ్చే నా బిడ్డను పెళ్లి చేసుకుంటా. అసలు నువ్వు ఎవ్వనివిరా? నా ముందటికి వచ్చే నా బిడ్డ గురించి మాట్లాడుతున్నావు. నువ్వు ఎవ్వనివి, ఎక్కడ అసలు?
అసలు ఎవరు ఎవరికి తెలియదు అంకుల్. బంధం బంధుత్వం కావాలంటే అందరూ మన వాళ్ళే అవుతారు అంకుల్.
ఇప్పటికే ఈ ఉన్న బంధుత్వాలను దూరం చేసుకొని సచ్చిన శవంలాగా బతుకుతున్నా. ఈ కొత్త బంధుత్వం నాకు అద్దు అద్దు.
అంకుల్, మీరు వదిలేశారా, వాళ్ళు మిమ్మల్ని వదిలేసేలారా? ఆ విషయం నాకు తెలియదు కదా. మనం చేసే తప్పులకు మనమే బాధ్యులమై ఉండొచ్చు కదా. దాంట్లో కూడా తప్పు మీదే ఉండొచ్చు కదా.
కూర్చో బాబు. బాబు, నీ పేరేం పేరు?
మధు అంకుల్.
ఏం పని చేస్తారు?
నేను టాటా షోరూంలో మేనేజర్గా చేస్తాను ఇక్కడ లోకల్లో. నెక్స్ట్ ప్రమోషన్ ఉంది, బెంగళూరుకి వెళ్ళాల్సి వస్తుందేమో.
మరి నా గురించి అడగవా నువ్వు?
అంకుల్ చెప్పండి, మీ గురించి కూడా తెలుసుకోవాలి కదా.
బాబు, మా చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల దగ్గర మా తమ్ముడు, చెల్లె, నేను అతి గారాబంగా పెరిగినాం. అనుకోకుండా ఒకరోజు మా తల్లిదండ్రులు చనిపోవడం జరిగింది. అంతలోనే నన్ను పెళ్లి చేసుకోవడం జరిగింది. నా భార్య మాటలు విని మా తమ్ముడిని, మా చెల్లెను దూరం పెట్టడం జరిగింది. బాబు, తమ్మునికి చెల్లెకు కూడా పెళ్లి చేసిన, వాళ్ళకు పిల్లలైనరు. ఆస్తుల గురించి గొడవలు జరిగినాయి. వాళ్ళ చిన్న చిన్న కోరికలు ఉంటాయి. ఒక చిన్న చిన్న కోరికలు నేను అర్థం చేసుకోకుండా నా మూర్ఖత్వంతో నేను వాళ్ళని దూరం చేసుకోవడం జరిగింది. అంతలో నా భార్య కూడా చనిపోవడం జరిగింది. వాళ్ళను ఈ కోపం మీద వాళ్ళు తమ్ముడు చెల్లె ఇవన్నీ చేసిండ్రనే ఆలోచన పెట్టుకొని వాళ్ళ మీద కసి పెంచుకొని దూరం తరిమేసిన. నా రక్త సంబంధాన్నే నేను దూరం చేసుకున్నా. వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారో ఏం చేస్తున్నారో నాకు తెలియదు. ఈ కొత్త బంధం నువ్వెవరాయా బాబు?
అంకుల్, మీరు చెప్పింది అర్థమైంది నాకు. బంధాల గురించి మీకు చాలా అర్థమైందని కూడా అర్థమైంది. దీన్ని బట్టి మా ఇద్దరిని విడదీయరని నేను అనుకుంటున్నాను.
సరే బాబు, నా బిడ్డతోటి మాట్లాడి నీకు చెప్తా, వెళ్ళు.
సరే అంకుల్. అంకుల్ ఒక్క నిమిషం.
ఇదంతా జరిగిన క్రమంలోనే ఆఫీస్ నుంచి కాల్ చేశారు. ప్రమోషన్ కావాలి అంటే తప్పనిసరిగా బెంగళూరు వెళ్ళాలని చెప్పారు.
అంకుల్ కలుస్తా నేను, ఫోన్ వచ్చింది, కొంచెం అర్జెంటుగా వెళ్ళాలి.
సరే, మీది ఏ ఊరు బాబు?
అంకుల్ అక్కడే ఉంటాం హైదరాబాద్లో. భాగ్య నేను ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తాం.
సరే బాబు, వెళ్ళు.
అక్కడికి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తేనే ప్రమోషన్కి ఎలిజిబుల్ అని చాలా చాలా కోప్పడ్డారు వాళ్ళు. ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వచ్చింది. తనను కలిసే సిచ్యువేషన్ లేకుండా పోయింది నాకు. వెళ్ళాను, అది చెప్దామని చాలాసార్లు కాల్ చేసిన తనకి, అసలు రెస్పాండ్ అవ్వలేదు.
ఏంటి ఎంతసేపు అత్తడా రాదు? ఛీ, అక్క ఎంతసేపు చూసుడే బాబు అత్తడా రాడు?
ఆగురా, వస్తాడు, ఆగు.
ఏందే అప్పటి నుంచి చూస్తాను, అత్తడా రాడా అసలు?
ప్లీజ్ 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 ఆగు, వస్తాడు.
ఏమన్నా ఉంటే రేపు చూసుకుందాం పానున్నాడు.
ఆగురా, వస్తాడు.
చీ, పొద్దు నుంచి చూస్తాను, అత్తాడా?
వస్తాడు, వస్తాడు.
ఆ పిల్లాడు వచ్చిండు,
బాపు
మీ అమ్మాయిని నేను ఇష్టపడ్డా, పెళ్లి చేసుకుంటానని అంటాడు. ఆయన విధానం కానీ ఆయన మాట పద్ధతి మంచిగా అనిపించింది నాకు. సరే, నేను మా అమ్మాయిని తెలుసుకొని చెప్తా, మా పిల్లల్ని అడిగి తెలుసుకొని చెప్తానని చెప్పిన.
ఓకే బాపు,
నీ అభిప్రాయం ఏంది చెప్పు, ఆయన వివరాలు కూడా కనుక్కో.
నీకు నచ్చిండా బాపు?
నచ్చింది ఆయన విధానం మంచి.
నీకు నచ్చితే నాకేమవుతుంది బాపు, నువ్వు అన్ని తీరా చూస్తున్నావు, నీకు తెలుసు కదా. నీకు ఓకే అయితే నాకు ఓకే బాపు.
సరే కనుక్కో.
సరే బాపు, కనుక్కుంటా నేను. చెల్లా అక్కడ ఎందుకు ఆగినావు కదా, కూర్చో. బాపు చెప్పిండ్రా చెల్లా, ఎవరినో అబ్బాయిని ఇష్టపడుతున్నాడు కదా, నీ పెళ్ళికి మేము ఒప్పుకోమనుకున్నావు కదా, నీ ఆనందం కంటే మాకేం కావాలి చెల్లా. అబ్బాయి ఎక్కడ ఉంటే చెప్పురా, నేను వెళ్ళి అడిగత్తా, నీ సంతోషమే మాకు ముఖ్యం. ఏమంటావు బాపు?
అంతే, చెల్లి సంతోషమే మనకు కావాలి.
మరి నీకంటే మాకేం ఎక్కువరా?
లేడన్నయ్య, మధు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ప్రమోషన్ వచ్చిందని బెంగళూరు వెళ్ళిపోయిండు. 3 years వరకు రాడన్నయ్య.
ఏంటిదే ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఇంతసేపు మేము మాట్లాడుకున్నది ఏంటిది? నీ పెళ్లి గురించే కదా. బాగా ఇష్టపడ్డాడని చెప్పి నాన్న వచ్చి అడిగిండు కదా, ఇప్పుడు వచ్చి వదిలేసిపోయిందంటావు. ఏమనుకున్నావు నువ్వు? ఏంది బాబు ఇది? నువ్వే మంచోడు అంటావు, ఇది వచ్చేమో వదిలేసిపోయిందంటావు. ఎవడా అసలు?
ఏమైందిరా?
ఏమో నాన్న, మాట్లాడుతా అన్నారు.
నా దగ్గరికి వచ్చి చేసుకుంటాను అన్నాడు కదా.
నాన్నతో మాట్లాడడానికి పోతున్నా, మాట్లాడినా అని చెప్పి ఫోన్ చేసిండు. మళ్ళీ ఫోన్ లిఫ్ట్ నేను చేస్తే లిఫ్ట్ కూడా చేయట్లేదు నాన్న.
ఏయ్, ఇంకొకసారి నువ్వు ఇవన్నీ ఏం చెప్పకే. ఇంకొకసారి ఆ టాపిక్ తీసినావు అనుకో, అయినా దాని ఎట్లా నచ్చినా నువ్వు వదిలేసిపోయినా వదిలేసిపోయినా ఏంది బాబు ఇది? ఇంకొకసారి ఆ టాపిక్ ఇక్కడ వెళ్ళింది అనుకో మంచిగుండదు. పీక పీక అది నువ్వు మర్చిపోయి అప్పుడే ఉంటుంది, అర్థమైందా? గొడవ వచ్చిండు ఇష్టం అని చెప్పిండట, మనం ఒప్పుకున్న తర్వాత వదిలేసిపోయిండట. ఏం జరుగుతుంది అసలు? ఏంటిది బాబు ఇది? ఆడ ఇంకోసారి ఫోన్ చేసిన, నువ్వు వానికి ఫోన్ చేసినా తెలిసిన మంచిగా ఉండదు. సీరియస్ చెప్తున్నా, అర్థమైందా? అర్థమైందా? అని మర్చిపో, అని మర్చిపో.
అది మామ జరిగింది.
అయినా మాకు గొడవలు ఉన్నాయని నీకు తెలియదారా? పెద్ద మామ అని తెలిసి కూడా ఇట్లెట్లా చేసినవురా?
తెలిసి ఎవడన్నా చేస్తాడా మామ? జరిగిపోయింది.
అరే ఇవన్నీ మీ అమ్మకి తెలిస్తే మన ఇద్దరిని చెట్టుకు కట్టేసి కారపొడి కోసి కొడుతుందిరా.
బాపు నీతో మాట్లాడాలి, ఒకసారి చిన్న కూర్చో.
చెప్పు బిడ్డ, కోపంతో ఉన్నావు.
కోపమా ఏంటిది? అది చేసిన పనికి ఇంకెట్లా ఉండాలి? ఏ బాగా ఇట్లా రాయే.
అన్నయ్య.
ఏంటి అక్కడ నిల్చున్నావు? దా ఇక్కడికి రా.
ఏంది బిడ్డ చెల్లెని అంతగానం బెదిరిస్తున్నావు?
అదే పన్ను రోడ్డు మీద పట్టుకొని తిరుగుతుంది, చూడు ఇంకెట్లా వస్తాందో చేసిందంతా చేసి.
ఎవరు బిడ్డ వాళ్ళు?
అదే నాన్న, 3 సంవత్సరాల కిందట వదిలేసి వెళ్ళిపోయిండు కదా మధు, మళ్ళీ నా కోసం తిరిగి వచ్చిండు నాన్న. గుడి దగ్గరికి రమ్మంటే వెళ్ళినా, వచ్చి నీకు విషయం చెప్దాం అనుకునే లోపు అన్నయ్య చూసి లాక్కొని వచ్చిండు నాన్న.
అవునా నాని, చెల్లెని కొడతావా నువ్వు? కొట్టద్దు.
ఏంది ఎవరిని లవ్ చేసినావు నువ్వు? వాణ్ణి లవ్ చేసినావా? నిన్ను వదిలేసిపోయినా లవ్ చేసినావా? 3 సంవత్సరాల కింద వచ్చి పెళ్లి చేసుకుంటా అని చెప్పి నాన్నతో మాట్లాడిండు. మేము అందరినీ పెళ్లి ఒప్పుకున్నా లేదా? చూడు, ఒప్పుకున్నావా లేదా? ఆడు ఏం చేసిండే? నిన్ను మోసం చేసి వెళ్ళిపోయినా లేదా? వెళ్ళిపోయినా మళ్ళా వాడిని లవ్ చేస్తావు నువ్వు? వాడి నువ్వు ఎట్లా తిరుగుతావు? చంపుతా, ఆని చంపుతా, నిన్ను చంపుతా, అర్థమైందా? అబ్బా
అడుగుతావు.
ఆని లవ్ చేస్తాడా లవ్వు?
అసలు ఏమైంది బిడ్డ?
నాన్న, అన్నయ్య చెప్పింది నిజమే నాన్న. నేను మధుతో మాట్లాడడానికి వెళ్ళింది నిజమే, కానీ మధు చేసింది నేనేం తప్పు చేయలే నాన్న. మధు నాకు చెప్పకుండా వెళ్ళడం మిస్టేకే, కానీ ఎందుకు వెళ్ళిండంటే అర్థం చేసుకోండి నాన్న. మా భవిష్యత్తు కోసమే కదా నాన్న, డబ్బు సంపాదించడానికి వెళ్ళిండు. అలా అని నన్ను వదిలేయలే కదా నాన్న. చాలాసార్లు ఫోన్ చేసిండు, కానీ నేను మీరు చెప్పిన మాట ప్రకారం అన్నయ్య మీరు మా ఫోన్ మాట్లాడొద్దని చెప్పినప్పటి నుంచి ఎప్పుడు ఫోన్ కూడా మాట్లాడలేదు. ఆయన ఇప్పుడు నా కోసం తిరిగి వచ్చిండు నాన్న. ఎలాగైనా మీరు ఒప్పియండి నాన్న. అన్నయ్య తిరిగి వచ్చి నా కోసం వెయిట్ చేస్తూ పెళ్లి చేసుకుంటాను నాకు చెప్తున్నా నాన్న. మీరు ఎలాగైనా మా పెళ్లి జరిపించండి నాన్న. నాకు మధు కావాలి నాన్న, ప్లీజ్ నాన్న. నువ్వు అన్నయ్య నొప్పి నాన్న, ప్లీజ్ నాన్న.
నాని మన చెల్లె కొరకే వచ్చిండు కదా, చెల్లె బాగా బాధపడుతుంది, పెళ్లి చేద్దాం, జర ఒప్పుకో బిడ్డ.
పెళ్లి చేస్తావా?
చేద్దాం బిడ్డ.
ఆడు 3 సంవత్సరాల కింద వచ్చి పెళ్లి చేసుకుంటా అని చెప్పి పీకిండు వదిలేసి అరవంత పోయింది తెలియదా నీకు? మళ్ళీ ఇప్పుడు వచ్చి అది 700 పెళ్లి చేస్తా అంటావా? ఎట్లా చేస్తావు? నేను చూస్తా. నాకు పెళ్లి చేస్తా వచ్చి చూస్తా, చూసుకుంటా నేను కూడా.
బిడ్డలే లేచి కూర్చో బిడ్డ, నేను ఒప్పిస్తానన్ను భయపడకు.
సరే నాన్న,
నేను ఒప్పించే బాధ్యత నాది, పెళ్లి చేసే బాధ్యత నాది. అట్నే కోపానికి వస్తాడు, నువ్వేం సరిగా.
సరే నాన్న.
రాజు, నువ్వు మా మధుని కొట్టినావట కదా?
కొట్టినా నువ్వు చంపలేదు, సంతోషించు. ఆడెప్పుడు నా చెల్లెని వదిలేసిపోయి ఇప్పుడు మళ్ళీ వచ్చి లవ్ చేస్తానంటే ఊరుకుంటా అనుకుంటానావా? అయినా నువ్వేంది నాకు వచ్చి చెప్తాను?
సరే, సంపుటి సంగతి పక్కన పెట్టు. అసలు మేము ఎవరో తెలుసా నీకు?
అసలు ఆడేవాడు నువ్వేవనివి, దాంతో వచ్చి నాకెందుకు చెప్తాను? పోయిక నుంచి.
ఊరు సంగతి పక్కన పెట్టు రాజు, అసలు మేము ఎవరో తెలుసా నీకు?
ఏం తప్ప నుంచి ఎవరో తెలుసా ఎవరో తెలుసా అంటారు, ఎవరి నువ్వు?
నేను నీ సొంత బాబాయ్. మరి మధుగాడు ఎవరో తెలుసా? నీ మేనత్త కొడుకు, మీ మేన బావ. అసలు ఏం జరిగిందో తెలుసా? ఇదిరా రాజు జరిగింది. ఇన్ని రోజుల నుంచి ఈ ఒక్క కారణం చేయబట్టే మన కుటుంబాలు ఇన్ని దూరంగా ఉండాల్సి వచ్చింది. ఇప్పటికైనా నువ్వు ఒక్కని అర్థం చేసుకుంటే అందరం మంచిగా ఉంటాం. వెళ్తాను రాజు.
బాబు.
బిడ్డ నాన్న చెప్పు.
మీ తమ్ముడు కలిసిండు బాబు.
మా తమ్ముడు.
ఎంతమంది తమ్ముళ్ళు ఉన్నారు? అదే మీ వెంకటేష్ తమ్ముడు కలిసి జరిగిందంతా చెప్పిండు బాబు.
అవును బిడ్డ, నా తప్పు కూడా ఉన్నది, పొరపాటు చేసిన.
తప్పు చేసినావు బాబు, నువ్వు అన్నట్టు నిజంగా తప్పు చేసినావు. నువ్వు చేసిన ఆ చిన్న మిస్టేక్ వల్ల మన కుటుంబాలు కలిసి ఉండేవి దూరం అయిపోయినాయి. సరే బాబు, అయిందేదో అయిపోయింది. మన చెల్లె సంతోషం మన ముఖ్యం. ఈ పెళ్లి వల్ల అన్న మన రెండు కుటుంబాలు కలిసి సంతోషంగా ఉంటాయి బాబు. నేను వెళ్ళి అత్తమ్మని అడుగుతా.
అది మన మీద కోపంగా ఉన్నదిరా, అది తిడతా నేను.
తిట్టే బాబు, తిట్టుడే కాదు, నన్ను కొట్టినా మంచిదే, చంపినా మంచిదే. నేను వెళ్ళి అత్తమ్మని బతిమలాడుకుంటా. ఒకవేళ ఒప్పుకోలేదనుకో కాళ్ళు మొక్కైనా అడుగుతా. నేను వెళ్ళత్తా బాబు, సరేనా?
సరే.
వీడేంద్ర రాజుగారు ఫోన్ చేస్తాను.
కానీ మళ్ళీ ఏం రోగం ముట్టిందా? ఆగు, మెల్లగా అమ్మ గిట్ట వస్తుంది మళ్ళీ.
అమ్మాయి వస్తుంది కానీ వీడు ఎందుకు ఫోన్ చేస్తాను అసలు నాకు అర్థమవుతలేదు.
మళ్ళీ చేస్తాను.
ఏం చేస్తాను మీరు ఇక్కడ? మీరు ఎందుకు బిత్తిరి బిత్తిరి అవుతారు? ఈ ఫోన్ లిఫ్ట్ చేస్తలేరండి. ఫోన్ ఏంటి? హలో, సరే రారా. ఏంద్రా ఇది? ఎవరా వీడు? ఏం చేస్తాను బయట ఘనకార్యాలు? ఏంటి మీ వేషాలు? సప్పుడు చేయరేంటి అడిగితే?
ఏమో నాకేం తెలియదే, అంతా వానికే తెలుసు మధుగానికి.
వీడేమో ఏం చెప్పాడట, ఏం తెలియదంటాడు. మరి నువ్వేం చేస్తున్నావురా బయట? ఒక్కగానొక్క కొడుకు అని గారాబంగా పెంచితే నువ్వు చేసే ఘనకార్యాలు ఇవ్వారా?
సరే అమ్మా, ఇన్ని రోజుల తర్వాత అన్న చెల్లెలు కలుస్తారు నా వల్ల ఒప్పుకోవడానికి ప్రయత్నించారా? అది ఎందుకు ఉన్నంతకాలం అంతేనా కోపాలు మీకు?
అరే నిన్నేమన్నా మా అన్న చెల్లెలు కలపవని నీకేమన్నా చెప్పానా నేను? అంత నీ ఇష్టమేనారా? ఏంద్రా నువ్వు చెప్పేది? అన్నేవర్రా అన్న బిడ్డేవర్రా? వాడు నాకన్నా నీకేం తెలుసురా? ఇవన్నీ ఎవరు చెప్తారా నీకు? వాడు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినప్పుడే అన్న చెల్లెల బంధం తెగిపోయింది. ఇప్పుడు నేను కొత్త సంబంధాలు కలపాల్సిన అవసరం లేదు. ఇవన్నీ నువ్వేనారా కావాలని చేస్తున్నావు? ఏమైనా బుద్ధుందారా నీకు? ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు నా దగ్గర వేయకండి. వాడెవడో వస్తానన్నాడు కదా, రాని వాడి సంగతి మీ సంగతి ఏంటో తెలుసుకుంటా.
వస్తుండు మీ అన్న కొడుకు రాజు. ఇక నన్ను కొట్టిండు, ఇదంతా ఈ పంతలు మనకు అద్దు చాలు. కొంచెం అర్థం చేసుకొని కొంచెం దిగి అది దిగి ఆల్రెడీ వస్తాడు, అర్థం చేసుకొని ఒప్పుకునే ప్రయత్నం చేయండి.
అమ్మ చెప్పురా.
ఇక నీకు చెప్తేనా మాకు చెప్తే?
అంటే నాతోటి ఏం అవసరం లేదా? నిన్న చిన్నప్పటి నుంచి మామయ్య పెంచిండా? ఇక్కడ కన్న తల్లిని పెంచిపోయింది లేదు. మామయ్య చెప్పుకుంటాను వీళ్ళన్ని. మా అన్న నన్ను ఎంత అవమానించిండో నీకేం తెలుసు? సరే మీ మామయ్య చేస్తాడు అన్ని, నీకు లగ్గం నాగ అన్ని మీ మామయ్య చేస్తాడు, నాకు సంబంధమే లేదు, నాకేం అవసరం?
అత్తమ్మా,
చేసుకోండి మీరు మీరు.
బాబాయ్,
రాజు వచ్చింది. రాజు దా దా
అమ్మ చేస్తాను.
దా. కూర్చో.
తమ్ముడు, అత్తమ్మ.
ఎవరా నీకు అత్తమ్మ? ఇన్ని రోజులేంది ఇప్పుడు వచ్చి అత్తమ్మ అని పిలుస్తున్నావు కొత్తగా?
గట్లెందుకంటావు అత్తమ్మ, ఎంతైనా మన రక్త సంబంధం.
ఏంటిదా రక్త సంబంధం? ఎప్పటి నుంచి ఉందిరా రక్త సంబంధం? నీకేం తెలుసు? మీ నాన్న ఎంత అవమానించిండో తెలుసా నాకు నీకు?
అది కాదు అత్తమ్మ, అప్పుడు జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటి దాని గురించి ఆలోచించవచ్చు కదా.
సరే, ఇప్పుడు ఏం ఆలోచించాలంటావు?
మధుబావకు చెల్లె అంటే ఇష్టం, చెల్లెకు మధుబావ అంటే ఇష్టం.
అయితే ఏం చేయాలి?
వాళ్ళిద్దరికి పెళ్లి చేద్దాం అత్తమ్మ.
నాకేం అవసరం?
గట్లెందుకంటారు అత్తమ్మ, మనం కాకపోతే ఎవరికి చేస్తాం చెప్పు.
వాళ్ళు ఎప్పటి నుంచి లవ్ చేసుకుంటారు?
మీకు కూడా తెలుసు కదా అత్తమ్మ.
నాకెప్పుడు తెలుసు? నాకు ఇప్పుడే తెలిసింది.
అత్తమ్మ అన్న తప్పే, ఓకే. నిన్న మధుబావని కొట్టినా అది నాదే తప్పు, కానీ అది మనసులో పెట్టుకొని వాళ్ళిద్దరిని విడదీయకండి అత్తమ్మ.
ఏంటి నువ్వు నా కొడుకును కొట్టినావా? నువ్వు లే లే కూర్చోండి. ఇంకా నా ఇంటికి వచ్చి కూర్చుంటావా నా కొడుకును బట్టి? ఎంత దమ్ముందిరా నాకు?
కొట్టండి అత్తమ్మ, కొట్టండి. మా చెల్లె కోసం నేను ఎన్ని దెబ్బలైంది తింటా.
అప్పుడు నీ అయ్య నన్ను కొట్టి ఇంట్లోకి వెళ్ళగొట్టిండు. ఇప్పుడు నువ్వు నా కొడుకును కొట్టి నా నడి ఇంట్లో వచ్చి కూర్చుంటావు నువ్వు కుర్చీలో. నువ్వు నాడు ఇంటికి వెళ్ళాడు, బయట నాడు.
మా నాన్న చేసిన తప్పే అత్తమ్మ, కావాలంటే కావాలి ప్లీజ్ అత్తమ్మ, చెల్లె బాధపడతారు.
అట్లా కాదే,
బాబాయ్ నువ్వైనా చెప్పు,
అట్లా కాదే. అప్పుడు అంటే వాళ్ళ నాన్న దూరం చేసుకున్నారు, వీడు అట్లా చేసుకున్నాను చూస్తలేడు కదా. వాడు మా కూడా ఎంత కాదన్నా నా కొడుకే కదా, అన్న కొడుకు అంటే నా కొడుకే కదా. వాడు నువ్వైనా చూడు, వాడు ఎందుకు దాని చేతగానో ప్రాధాయపడతాను.
వాడు అయ్య చేసి నేను గుర్తొస్తలేదా? వాడు అయ్య మెడలు పట్టి బయట తప్పిండు నన్ను. నేను ఇప్పుడు ఒప్పుకోవాలి? రేపు వాడి ఇంటికి వెళ్ళాక నా కొడుకును ఎంత అవమానిస్తారో నీకేం తెలుసు?
దొబ్బుకున్నదానికి వాళ్ళు ఏం అవమానించరు, మనకు తెలుస్తలేదా? అక్కడ చూస్తే కనబడతలేదా?
ఒక్కసారి ఆలోచించండి అత్తమ్మ. బావ కోసమైనా ఆలోచించు, బావ కూడా ఇష్టం కదా.
ఎంతైనా కూడా అన్న కొడుకేనే, మన కొడుకేనే, మనోడే కదా, మన రక్త సంబంధమే.
కాదురా, ఇప్పుడు నా కొడుకు కోసం నేను కూడా ఆలోచించాలి. వాళ్ళు ఇష్టపడుతున్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. అది వీడు చెప్పేదాకా నాకు తెలియదు ఇప్పటి వరకు. నేను ఎందుకు ఇంత తొందరగా నేను వాళ్ళ ఇష్టాన్ని ఒప్పుకోవాలి? నేను నాకేం అవసరం? అదే కాకుండా మా అన్న నన్ను ఎంతో అవమానించిండు. తర్వాత వాళ్ళ ఇంట్లో అల్లుడైన తర్వాత వీడిని అవమానించడానికి గ్యారెంటీ ఏంటి? నాకు గ్యారెంటీ ఇస్తారా? ఇస్తానంటే నేను ఒప్పుకుంటా.
అన్ని వాడు మన ఇంటికి వచ్చిందంటే అది గ్యారెంటీ తోటి వచ్చింది, నమ్మకంగా వచ్చింది మన మీద నమ్మకం తోటి.
అంటే మా అన్నకి ఇష్టమేనా?
ఇష్టం కాబట్టి ఇక్కడ దాకా వచ్చింది. అత్తమ్మ మీరు కొట్టండి, తిట్టండి, మీ ఇష్టం, కావాలంటే చంపేయండి. నాకు నా చెల్లె జీవితం ముఖ్యం అత్తమ్మ. నా చెల్లె హ్యాపీగా ఉండాలి.
నీకు నీ చెల్లె జీవితం ఎంత ముఖ్యమో నాకు నా కొడుకు జీవితం కూడా అంతే ముఖ్యం. ఆ రోజు మీ నాన్న నన్ను ఎంత అవమానించిండో అది కూడా నీకు తెలవాలనే ఇప్పుడు కొట్టిన నేను. అంతే తప్ప నా కొడుకు సంతోషాన్ని, జీవితాన్ని నేను ఎప్పుడు నాశనం చేయాలి. నేను కోరుకునేది కూడా నా కొడుకు జీవితమే. ఆ ఆవేశంలో ఏదో కొట్టిన. చిన్నప్పుడు నీకు ఈ చేతులతో అన్నం తినిపించిండ్రా. అప్పుడు మీరు చిన్నోళ్ళు, మీ నాన్న ఎంత అవమానించిండో నాకు తెలియదు, మీకు తెలియదు ఆ విషయం. కానీ ఈ చేతులతోటి మళ్ళీ కొట్టాల్సి వచ్చింది, తప్పదు.
అత్తమ్మ మీరు పెద్దోళ్ళు అత్తమ్మ, కొట్టండి నేను పడతా.
పర్లేదు నాని, అయినా కానీ పెద్దదాన్ని తప్పు చేసిన, మీ నాన్న చేసిన పని నేను కూడా చేసిన, మళ్ళీ నన్ను క్షమించు.
అట్లా అనకండి అత్తమ్మ. బావకున్న చెల్లెకు పెళ్లి చేద్దాం అత్తమ్మ, మళ్ళీ రెండు కుటుంబాలు కలిసి ఉంటాయి, హ్యాపీగా ఉందాం అందరం. బాబాయ్ చెప్పండి బాబాయ్.
చెప్పినా కదా నా కొడుకు సంతోషాన్ని నేను కాదనని చెప్పాను కదా.
సరేనే ఒప్పుకోవే, ఇప్పుడు మదేంతో రాజు కూడా మనకంతే కదా.
అదే చెప్పినా కదరా, నేనేమంటున్నా ఇప్పుడు అద్దని అంటలేను కదా. నా కొడుకు జీవితము సంతోషం ముఖ్యమని నేను చెప్తున్నా కదా, నేను అద్దని అనలేదు కదా.
నాన్న చేసింది అంతా మర్చిపోండి అత్తమ్మ, నా మొహం చూసి. మనకి ఎందుకంటే వాళ్ళ జీవితాలు ముఖ్యం, వాళ్ళ సంతోషం ముఖ్యం.
ఇప్పుడు మీ నాన్న చేసిన విషయం నేను మర్చిపోను, కానీ నా కొడుకు సంతోషం కోసం నేను ఏమైనా చేస్తా, సరేనా?
సరే అత్తమ్మ, వాళ్ళిద్దరు హ్యాపీగా ఉంటే చాలు మనకి. అత్తమ్మ అత్తమ్మ మీరు ఒప్పుకుంటారు అనుకోలేదు, చాలా సంతోషంగా ఉంది. మరి నేను పోయి అత్త.
నేను మీ నాన్నలాగా మూర్ఖులన్నీ కాదురా, నాకు కూడా ప్రేమ గురించి తెలుసు. మీ నాన్న బాగా మూర్ఖుడు. నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. ఒకవేళ మా అన్న మీద కోపం ఉన్నా కానీ నీ మంచితనం చూసి పోయింది. రేపు నా కొడుకుని తీసుకొని చుట్టాలను తీసుకొని మీ ఇంటికి వస్తా, సరేనా?
సరే అత్తమ్మ, నేను మరి వెళ్తా. బావా వెళ్ళొస్తా బాబాయ్, వెళ్తా.
సరే, పోయిరా.
జాగ్రత్త.
సరే బాబాయ్.
ఆ? ఓకే.